నువ్వేమన్నా రౌడీ అనుకుంటున్నావా? వాణ్ణి బ్యాట్తో ఎందుకు కొట్టావురా?
నా చేతికి అదే అందింది.
నిన్నిలా కాదు.
ఆగు బావా, ఆగో ఆగో. పిల్లల్ని పట్టుకున్నట్టు కొడతా అంటే వాడికి ఏమైనా అయితే?
చదువు సంధ్య మానేసి రౌడీలా తయారయ్యాడు. ఏం చేయమంటావు?
ఆ ఎక్కడో బోర్డర్లో ఉండి సంవత్సరానికో రెండు సంవత్సరాలకో సెలవు మీద వచ్చి పిల్లల చదువు సంధ్యల గురించి పట్టించుకుంటే ఇలాగే నాలాంటి వాళ్ళని అడగాల్సి వస్తుంది, ఏం చేయాలి అని. బావా, మహాత్మా గాంధీ గారికి కూడా అన్నదమ్ములు ఉన్నారు. మరి వాళ్ళు ఆయనలాగా గొప్ప వాళ్ళు ఎందుకు అవ్వలేదు అని అడిగితే ఏం చెప్తాం? ఎవడు జాతకం ఆడిది.
మహాత్మా గాంధీ అంతటోడు కానక్కర్లేదయ్యా వీడు. గాడ్సే కాకుండా ఉంటే చాలు. ఈ రోజు వీడు చేసిన దానికి స్కూల్లో టీసీ ఇచ్చి పంపించేశారు.
ఏం పర్లేదులే బావా, ఈయన మా ఊరు తీసుకెళ్లి నేను చదివిస్తాను. చలమా, ఈడి గుడ్డాకొచ్చి సర్దేశాయి, తీసుకెళ్ళిపోతాను. ఎరా.
అబ్బో, వీడి చరిత్ర చాలా ఉందే. ఇలా అయితే ఎలా చేర్చుకుంటాం? ఓకేనండి.
Thanks sir. అమ్మా, బావన్ క్లాసు తీసుకెళ్ళు.
నేనే విన్ అవుతున్నాను రా.
ఏయ్, చూడడానికి సిగ్గులేదు, పోండి, పో, దిగో. సిగ్గులేదు, దిగో. ఏయ్, అలా చూడడానికి సిగ్గులేదు నీకెందుకు?
చూసావా నాదంతా హైట్ వెళ్తుందా?
వాడు నా బావ, గుడ్లు పీకేస్తా, వెళ్ళు.
పరీక్షలు మీకు కాదు, నాకు. సుబ్బలక్ష్మి, నిన్నెన్నిసార్లు లేపాలి?
ఏంటి మాస్టారు?
పరీక్ష హాల్లో నిద్రపోకూడదు. రాయ్.
మాస్టర్ అండి.
నీకేమైందిరా?
ఏమైంది సుబ్బు?
చిన్న బావ, నేను లెక్కల్లో వీక్ అని నీకు తెలుసు కదా. మార్కులు రాకపోతే మా నాన్న కొడతాడు. ఇప్పుడు ఎలా?
చేతి
డౌట్స్ ఉంటే క్లాస్ రూమ్ లో, ఎగ్జామ్ హాల్లో కాదు.
రాయి.
మరి మాస్టారు?
నువ్వు రాయి.
రేయ్, క్వశ్చన్ పేపర్ మీద ఉన్న క్వశ్చన్స్ తిరిగి రాయడం కాదు, వాటికి ఆన్సర్స్ రాయాలి. ఏంటది? ఏంటది?
ఇది గైడు, ఇది ఆన్సర్ పేపరు.
కాపీ కొడుతున్నావా?
లేదు, చూసి రాస్తున్నా.
చలమా, ఇదిగోనమ్మా మీ అబ్బాయి. ఎట్ట తీసుకెళ్ళాను అట్ట తీసుకొచ్చి అప్పు చెప్తున్నా.
ఏంటన్నయ్యా, ఏం జరిగింది?
ఏం చెప్పమంట, ఎవరైనా పిల్లలు స్కూల్లో కింద క్లాస్ నుంచి పై క్లాస్కి ఎదుగుతారు. మన వాడట్ట కాదు, టీసీ నుంచి డిబార్ దాకా ఎదిగాడు. ఈడి పిల్లాడు కాదమ్మా, అల్లరి పిడుగు. అదేంటది, బాక్సింగ్లు, గుద్దులాట్లు, అట్లాంటి ఆటలు నేర్పించడం బెటరు.
ఎవరన్నయ్యా?
మన సుబ్రహ్మణ్యం.
ఏమిటి అలా ఉన్నావు? ఏం జరిగిందన్నయ్యా?
బోర్డర్లో బావగారు పాకిస్తాన్ మిలిటరీకి యుద్ధ ఖైదీగా దొరికిపోయాడంటమ్మా.
ఏంట్రా ఇక్కడ తాపిగా సిగరెట్ తాగుతున్నావు? అక్కడ గిరానా లెక్క నలభై దాటిందట.
అలాగా?
పద పద.
అయితే పదరా.
జరగండి జరగండి జరగండి. ఎంతైందిరా?
నలభై ఏడు, నలభై ఎనిమిది,
గిరన్నా మజాక.
నలభై తొమ్మిది.
ఒరే లక్కీ, నీ లక్కీ హ్యాండ్ తో యాభై ఇడ్లీ కూడా ఇవ్వరా.
ప్రజలారా, యాభై ఇడ్లీలంటే యాభై ఇడ్లీలంటే యాభై ఇడ్లీలంటే అంతేకాదు బాబాయ్ ఓటమి కూడా.
పాతిక మందికి టిఫిను, రెండు కిలోల పిండి, గిరన్న గెలుపు.
ఇప్పుడు బాబాయ్ గిరన్నకు సభాముఖంగా, ఓ సభ లేదు కదా, రచ్చబండ ముఖంగా వెండి కప్పు అందజేస్తాడు. ఇచ్చేయ్. బాయ్ తీసుకున్నా. Thank you, thank you అన్నా, thank you. అన్నా, పందెంలో ఎప్పుడు వెండి కప్ప ఎందుకు అడుగుతావు?
సుబ్బలక్ష్మి నుంచి పెళ్లి చేయి మామా అంటే మా అమ్మాయి వెండి పళ్ళెంలో తింటుంది, నువ్వు అరిటాకులో తింటావు, నీకు నా కూతుర్ని ఎలా ఇవ్వను అన్నాడు. అందుకే ఈ కప్పులన్నింటినీ కరిగించి రెండు కంచాలు చేయిస్తాను. ఒకటి నాకు, ఇంకొకటి మా మామకి.
మరి సుబ్బలక్ష్మికి?
తను నేను తిన్న కంచంలోనే తింటుంది కదరా.
అర్రే అర్రే అర్రే.
రేయ్, కంచం అంటే గుర్తొచ్చింది, ఇంటికెళ్ళి అన్నం తినాలి, పద.
మళ్ళీ అన్నమా?
అన్నా అన్నా, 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 ఇవాళ సుబ్బలక్ష్మికి ఆఖరి పరీక్ష అన్నా.
మర్చిపోయాను రా.
పరీక్ష బాగా రాయండి. ఈసారన్నా పాస్ అయి నా పేరు నిలబ సుబ్బలక్ష్మి. అమ్మా సుబ్బలక్ష్మి, రాత్రంతా బాగా చదివేసావా? అలా ఎగ్జామ్ హాల్లో నిద్రపోకూడదమ్మా,
అడ్డింకటక అడ్డింకటక, అడ్డి.
అలా దరువేయకూడదమ్మా.
అయ్యో, అలా విజిల్ కూడా వేయకూడదు తల్లి.
మరేం చేయొచ్చు?
ఇష్టం లేకపోతే పేపర్ ఇచ్చి వెళ్ళిపోవచ్చు.
ఆ సంగతి ముందే చెప్పొచ్చుగా. పట్టుకో.
అయ్య బాబోయ్, ముందే చెప్పాలా? రాసిందేం లేదు కానీ కోపం ఎక్కువ. వెళ్ళు వెళ్ళు.
ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి? డబ్బు కట్టి చదువుకునేది బయటికి వెళ్ళడానికి కాదు, పరీక్షలు రాయడానికి.
చూడు బాబు, ఇది ఎగ్జామినేషన్ హాలు.
నేను సినిమా హాల్ అనుకున్నానే.
అబ్బా, బయట వాళ్ళు లోపలికి రాకూడదయ్యా.
ఏంటి? నేను నేను బయటపడినా? సుబ్బులో చెప్పవే.
ఈ అల్లరి పిడుగు నా బావ.
కాబోయే మొగుడినని చెప్పు. ఆ అప్పుడే పరీక్ష రాసేసావా?
అసలు ఈయన రాయనిస్తేగా.
ఏంటి నేను రాయనివ్వట్లేదా? అంతా వట్టిదే.
వీడు రాయించేదేంటి? నువ్వు రాసాయి.
పొద్దునే లేచి ఎవరి మొహం చూసానేమో. అయ్యో అమ్మా సుబ్బు, సుబ్బలక్ష్మి, అలా పుస్తకం చూసి రాయకూడదమ్మా.
ఆ పుస్తకం చూసాక నువ్వు చెప్పావు, ఇప్పుడు చూసి రాస్తే తప్పేంటి? నువ్వు రాయవే.
బావా, దీనికి ఆన్సర్ దొరకట్లేదు, వెతికి పెట్టవా?
అది తెలిస్తే నీ పక్కన కూర్చుని నేను రాసేవాడిని. ఇదిగో మాస్టారు, ఆన్సర్ ఏంటో చెప్పు.
అది కూడా నేనే చెప్పాలా?
చెప్తే దీనికి పనుండదు.
రామరామా, ఇలా తల్లి, ఇదిగో రాసుకో.
ఇదిగో మాకంత స్వార్థం లేదు. ఇదిగో అమ్మాయిలు, మొదటి ప్రశ్నకు మీకు అందరికి ఆన్సర్ తెలుసా? అయితే రాసుకోండి. ఇదిగో మాస్టారు, అందరికి వినపడేలా పెద్దగా చెప్పు.
బావా, నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఫెయిల్ అయ్యేదాన్ని మా నాన్న చదువు మానిపించి పెళ్లి చేసేసేవాడు.
చేస్తాడు చేస్తాడు మీ నాన్న బయటపట్టు, కానీ నన్ను చూస్తే తడిసిపోద్ది, అదే సౌండలు పట్టేస్తాయి. ఏరా లక్కీ?
అవునన్నా.
బావా, మా నాన్న.
సుబ్బులు, నువ్వు వెళ్ళి అక్కడ దాకో, మా మామతో నేను మాట్లాడతానుగా. హలో మామా, ఏంటి ఈ టైంలో ఇక్కడ?
సేమ్ టు సేమ్ క్వశ్చన్ నేను నిన్ను అడుగుతున్నా.
నీకోసమే మామా.
నా కోసమా?
ఏమి లేదు, మన సుబ్బులు.
ఆ ఊక సుబ్బులు సుబ్బులని సబ్బురాయి ఒక బాగుండదు. నా కూతురికి ఎప్పుడు ఎక్కడ ఎవరితో పెళ్లి చేయాలో బాగా తెలుసు.
మరి అన్ని తెలిసిన వాడివి సుబ్బులు వెళ్ళాక వచ్చావేంటి మామా?
సుబ్బులు అప్పుడు వెళ్ళిపోవటం ఏంటి?
అవును, ఎప్పుడో వెళ్ళిపోయింది.
ఎక్కడికి?
రామాలయానికి. అక్కడికి వెళ్ళి ఎదురు చూస్తూ ఉంటుంది.
పాపం, నా కోసమే అయి ఉంటది.
కాదు, మన కోసం.
అబ్బా, గంట కొట్టి మరీ చెప్తున్నాడు రోయ్, వీడి కోసం అంట.
నీకు తెలియకుండా రోజు మేము కలుసుకునేది రామాలయంలోనే మామా.
ఓహో, ఆశ అప్పడం. ఇవాళ నేను నాకు టైం కలవనివ్వను, నీకంటే ముందే నేను వెళ్ళిపోయి మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతా. Tata.
Bye.
Side please.
Bye సబ్బు మీద కాలేశాడు, జారడం ఖాయం.
Bye bye.
అవునన్నా.
రామాలయంలో కలుసుకుంటా ఉంటాడేంటి? అసలు ఈ ఊళ్ళో రామాలయమే లేదు కదా.
అబ్బో.
ఏంటి మావా, రామాలయానికి వెళ్ళొచ్చావా?
ఆ కృష్ణాలయం కూడా వెళ్ళొచ్చా. నువ్వేంటే తిరణాల్లో పుట్టోకు పోజించినట్టు ఇచ్చావు. ఈ చదువు సంజలైనడితో తిరుగుతానంటావేంటి? ఇటు సైకిల్తో కనపడితే చాలు టటక్కనే ఎక్కి కూర్చుంటావు. ఒకసారి ఆడిని ఆడి పంచికట్టం చూడు, పురాణా జమానాలో దసరా బుల్లోలాగా.
ఏంటి మావా, ఈ పంచకట్టు నీకు నచ్చలేదా?
అబ్బే డోకు వస్తుంది.
అయితే విప్పేస్తా.
వదురు. ముసుగుతున్నాడు, కళ్ళు మూసుకోవే.
చిన్నప్పటి నుంచి అలవాటుగా నాన్న.
ఉండ ఉండదు, ఆడితో తిరిగి నువ్వు కూడా పాడైపోయేవే. ఆడు చూడబాక, ఆడు చూడబాకవే.
హే బావా,
మావా, ఈ లుంగి కట్టుడు ఎలా ఉంది?
నాకు చాలా బాగుంది.
నోరు మూయవే. నీకు బాగుండాల్సింది ఈ లుంగి కట్టుకున్నాడు కాదు, యూనిఫారం వేసుకున్న పెద్ద బావ.